Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతున telangana లోని రేషన్ షాప్స్లో సన్న బియ్యం పంపిణీ అనేది ఉగాది పండుగ రోజు ప్రారంభించడం జరిగింది. షాప్స్లలోకి వెళ్ళి 50-60 రూపాయలు పెట్టి కొనుక్కున్న సన్న బియ్యం ఇప్పుడు రేషన్ షాప్స్లో ఇవ్వడం వల్ల చూసుకోవచ్చు, ఎంతో మంది వచ్చి లైన్లో ఇక్కడ కూర్చొని ఉన్నారు. వాళ్ళ బియ్యం వాళ్ళకి దొరుకుతాయని తెలుసు, అయినా కానీ వాళ్ళు సన్న బియ్యం కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నారు. రేషన్ కార్డులో ఉన్న ప్రతి వ్యక్తికి 6 కిలోల చొప్పున ఫ్రీగా సన్న బియ్యం పంపిణీ అయితే చేయడం అనేది ఇప్పుడు జరుగుతుంది. రేషన్ షాప్స్లో దొడ్డు బియ్యం ప్లేస్లో ఇలా సన్న బియ్యం ఇవ్వడం అనేది మాత్రం చాలా మంచి స్కీమ్. telangana గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ స్కీమ్ మాత్రం సర్వసామాన్య ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. telangana లోని రేషన్ షాప్స్లో ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చి ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి షాప్స్కి వచ్చిన ప్రతి ఒక్కరు బియ్యం క్వాలిటీ అయితే చెక్ చేస్తున్నారు. బియ్యం మాత్రం సన్నగా చాలా బాగున్నాయి.
నిన్న పోయినేమో కాదు రాటు గోదావరి పోయినా నిన్న.